Telugu Desam party అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu ప్రజాగళం ప్రచార సభలలో దూసుకుపోతున్నారు. ప్రజాగళం సభలో పాల్గొనడానికి ఆదివారం బాపట్లకు వచ్చిన tdp అధినేత chandrababu కు ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. ఈ సభలో మాట్లాడుతూ అన్నదాత తుఫాను వచ్చి నష్టపోతే 2 ఫోటోలు తీసుకొని ఏమైనా చేశాడా తమ్ముళ్ళు అని ప్రశ్నించాడు. గతంలో తుఫాను వస్తే పరామర్శించడానికి వచ్చి ఇక్కడే రెడ్ కార్పెట్ పరిచాడు, ఆయన ఆకాశంలో తిరిగాడని chandrababu ఎద్దేవా చేశారు. పట్టిసీమ తెచ్చింది మేమే అన్నారు. 5 ఏళ్లుగా పట్టిసీమ నుంచి వేసవిలో సకాలంలో నీళ్లు వస్తున్నాయా లేదా తమ్ముళ్ళు అని ప్రశ్నించారు. వేసవిలో కనీసం త్రాగడానికి నీరు ఇవ్వని అసమర్థ ముఖ్యమంత్రి అన్నారు. 3 పార్టీలు కలిసింది మా కోసం కాదు, రాష్ట్రం కోసమని అన్నారు. 5 ఏళ్లుగా దుష్టపాలన చేశారు, అహంకారంతో రాష్ట్రాన్ని అతలాకుతలం చేశారని, ఆదాయం పెరిగిందా ఖర్చులు తగ్గాయా తమ్ముళ్ళు అంటూ ప్రశ్నించారు.
ఇది మంచి పరిణామం, రాష్ట్రానికి శుభ సూచకం. 5 ఏళ్లుగా ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న శని, ఆ శని ఏది? సైకో విరగడైపోతుందా లేదా? ఈరోజు ఈస్టర్, యేసు ప్రభు పుట్టినరోజు. ఆ రోజు నేను ఇక్కడ ఉండడం నా అదృష్టంగా నేను భావిస్తున్నా. మీ అందరికీ శుభాకాంక్షలు కూడా. అంబేద్కర్ గారు కూడా పుట్టింది ఈ నెలలోనే. భారత రాజ్యాంగాన్ని రాసి మనకు హక్కులు ఇచ్చినటువంటి అంబేద్కర్ గారు ఈ నెలలోనే పుట్టారు. బాబు జగ్జీవన్ రామ్ గురు ఈ నెలలోనే పుట్టారు. ఎప్పుడు కూడా ఏప్రిల్ నెల మహామహులు పుట్టిన నెల. ఇది మనందరం గర్వించదగ్గ విషయం. తమిళలో ఈరోజు డిసెంబర్లో నేను వచ్చాను ఇక్కడికి. మిచౌంగ్ తుఫాను కోసం వచ్చి పరిశీలించాను. మీకు ధైర్యం చెప్పాను. నేను అడుగుతున్న ఈ సంవత్సరం రైతాంగం పూర్తిగా చితికిపోయారు. వ్యవసాయం పైన ఆధారపడినటువంటి రైతు కూలీలు ఇబ్బంది పడ్డారు. పడ్డారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ ప్రభుత్వం ఏమైనా చేసిందా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఒక చెత్త ప్రభుత్వం. వరదలు వస్తే, తుఫాన్ వస్తే రావాలా లేదా ఇక్కడికి? కనీసం తుఫాన్ రావడం ఒక ఎత్తైతే, వరదలు వస్తే కాలువల్లో పూడిక తీయకుండా ఎక్కడికక్కడ పొలాలన్నీ ముంపు గురై సర్వనాశనం అయిపోయే పరిస్థితి వచ్చింది. ఇంకో పక్క నేను అడుగుతున్నా, ఆ సమయంలో ధాన్యం కొనే దిక్కున్నారా అని అడుగుతున్నా, కొంటే డబ్బులు ఇచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నా, సంచులు ఇచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నా. పక్కన మిల్లుంటే ఎక్కడో మిల్లుకు పంపించి మీ పొట్టగొట్టే పరిస్థితికి వచ్చారు. ఒక్క ఇబ్బంది కాదు, నేను ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశాను. నేను ఎన్నో విధాలుగా ప్రయత్నం చేసినా ఈ ప్రభుత్వం ఏమాత్రం కూడా లెక్క పెట్టుకోకుండా ఇష్టానుసారంగా చేశారు. కనీసం రైతంటే కనీస గౌరవం లేని ప్రభుత్వం ఈ ప్రభుత్వమనా కాదని అడుగుతున్నా మిమ్మల్ని. కరోనా సమయంలో అందరూ హాలిడే తీసుకున్నారు, ఒక్క రైతుకి హాలిడే లేదు, లాక్డౌన్ లేదు. కరోనాలో రైతులు కూడా లాక్డౌన్ చేసుంటే తిండుండేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నాం. అన్నదాత, మనకందరికీ తిండి పెట్టే అన్నదాత పెద్ద ఎత్తున తుఫాను వచ్చి ఇబ్బంది పడితే ఏమాత్రం పట్టించుకోలేదు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడికే వచ్చాడు, నేను వస్తున్నానంటే పోటీ వచ్చాడు. వరదల్లో కూడా పరదాలు కట్టుకొని వచ్చాడు ఆయన, అవునా కాదా? రెడ్ కార్ పెట్టేశారు ఇక్కడనే, జ్ఞాపకం ఉందా మీకు? ఆకాశంలోనే తిరిగాడు 5 ఏళ్లు. ఆయన ఆకాశంలో తిరిగితే కిందన చెట్లని నరికేశారు, అవునా కాదా? ఆయన ఆకాశం తిరిగితే కింద ఉండే చెట్లు ఏం చేసే తమ్ముళ్ళు? అలాంటి దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి. 2 ఫోటోలు తీసుకున్నాడు. ఏమన్నా ఒక్క రూపాయి మీకు ఇచ్చాడా? ఏమన్నా జరిగిందా? సహాయం వచ్చిందా? ఇంకా ఓట్లేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. దీనికి అదనంగా కరువు వచ్చింది, కరువులో కూడా ఇబ్బంది వచ్చాయి. కనీసం వేసవిలో తాగేదానికి నీళ్ళివ్వని అసమర్థ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. ఒక్క విషయం ఈ సభలో గుర్తుపెట్టుకోవాలి, మా తమ్ముళ్ళు ఎక్కడ పోయినా ఇదే సీన్ నాకు. తమ్ముళ్ళు ఆకాశంలోకి ఎగురుతున్నారు.
తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తున్నారు. ఈ రోజు ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకుల్ని, కార్యకర్తల్ని, జన సైనికుల్ని, bjp నాయకుల్ని, కార్యకర్తల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. పోటీ పడి వచ్చారు, పోటీ పడి జెండలు పట్టుకొచ్చారు. మీ ఉత్సాహం చూస్తే ఇక ఈ మూడు పార్టీలకు అన్స్టాపబుల్, ఎవ్వరు స్టాప్ చేయలేరు. నమ్మకమేనా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్క విషయం, ఎన్నికల ముందు మీరందరూ ఆలోచించుకోవాలి. మేము మూడు పార్టీలు కలిసింది మా కోసం కాదు, ఈ రాష్ట్రం కోసం, ప్రజల కోసం కలిశాం. నేను అందుకే మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, రాజకీయాల్లో చాలా విషయాలు మేము చెప్తాం మీకు, కానీ ఎన్నికల సమయంలో చర్చలు చేయండి మీరు. నేను చెప్పింది వాస్తవమా, అవతల వాళ్ళు చెప్పే మీ విషయాలు వాస్తవం ఆలోచించండి. ఇంకో పక్క ఒకటే కోరుతున్నా, 5 సంవత్సరాలుగా మీరందరూ కూడా ఈ పాలన చూశారు, దుష్ట పాలన. ఒక అహంకారి, ఒక విధ్వంసంతో, అవినీతితో రాష్ట్రాన్ని అతలాకుతలం చేశారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, మీ ఆదాయం పెరిగిందా, ఖర్చులు పెరిగాయా? ఎప్పుడు కూడా ఏదైనా ప్రభుత్వం వల్ల మీ ఆదాయం పెరగాలి, ఖర్చులు తగ్గాలి, మీ జీవన ప్రమాణాలు మెరుగ్గా ఉండాలి. అవి జరిగాయని మిమ్మల్ని అడుగుతున్నా. 5 ఏళ్లు బాదుడే బాదుడు. 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచారా లేదా? కరెంటు ఛార్జీలు పెరిగాయి, పెట్రోల్ డీజిల్ పెరిగింది, ఆర్టీసీ రేట్లు పెరిగాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి, పన్నులు పెరిగాయి, ఆస్తి పన్ను పెరిగింది. కడాన చెత్త మీద కూడా పన్నేసిన ముఖ్యమంత్రి నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. ఇంకో పక్క వేధింపులు పెరిగాయి. ఈరోజు నేను అది కూడా చెప్తాను, వేగేసిన నరేంద్ర వర్మ గారు ఎలాంటి వాడో, ఇక్కడుండే ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి వాడో మీరే బేరీ చేసుకునే సమయం వస్తుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అహంకారంతో నేను పట్టిసీమ తీసుకొచ్చాను. మీకు నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇప్పుడు?
కృష్ణా డెల్టాకు ఒకప్పుడు కృష్ణా నీళ్లు వస్తే 5 ఏళ్లుగా మీకు పట్టిసీమ నుంచి నీళ్లు వస్తున్నాయి. అందుకే సకాలం నీళ్లు వస్తున్నాయి. నేను పట్టిసీమ కట్టానని ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పట్టిసీమ వాడడం మానేశాడు. నమ్మతారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది ఒక ప్రభుత్వం, ప్రభుత్వానికి ఒక ఆస్తి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కొన్ని పనులు చేశాడు. ఇంటి జాగాలున్న దానికి కూడా వస్తా నేను, అవన్నీ కూడా రద్దు చేయను. అక్కడే ఆయన ఇచ్చే డబ్బులు కాకుండా ఆ కాలనీలు ఇంకా ఆర్థిక సహాయం చేసి బ్రహ్మాండంగా కట్టి ఆ పేద ప్రజానీకాన్ని ఆదుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేను టిడ్కో ఇల్లు కట్టాను, బ్రహ్మాండమైన ఇల్లు కట్టాను. ఉన్నాయా లేదు ఇక్కడ? ఇచ్చాడా మీకు అవి?
ఇక్కడ లేదు సార్ అట్లా.
లేదు ఇక్కడ రాలేదు. ఇక్కడ టిడ్కో ఇల్లు ఇక్కడ రాలేదన్నాడు వర్మ గారు. అన్ని దిక్కలా ఇచ్చాను, కానీ అవి ఎక్కడా కట్టిన దాఖలాలు లేవు. ఈరోజు రెండు విషయాలు మీరు ఆలోచించండి. ఈ రాష్ట్రానికి రెండు కళ్ళు, ఒకటి అమరావతి, రెండు పోలవరం. ఏం తమ్ముళ్ళు, హైదరాబాద్ని అభివృద్ధి చేసింది ఎవరని మిమ్మల్ని అడుగుతున్నా. నాకు ఒక ఆనందం, ఒక తృప్తి. రాజకీయాలు శాశ్వతం కాదు, మనం చేసిన పనులు శాశ్వతం.